కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ రైతు రుణమాఫీ. ఈ రుణమాఫీ పట్ల ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ భగ్గుమంటున్న పరిస్థితి కనిపిస్తోంది. డిసెంబర్ 9న సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా రైతు రుణమాఫీ చేస్తా అని తెలంగాణ రైతాంగానికి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. 7 నెలలు ప్రభుత్వం ఏర్పడినప్పటికీ కూడా, 8 నెలలు పూర్తి అవుతున్నప్పటికీ కూడా ఇంతవరకు రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయలేదనే అంశం పట్ల ఇటు మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో అనేక దఫాలుగా రైతు రుణమాఫీ పట్ల పూర్తి స్థాయిలో పబ్లిసిటీ ఇచ్చుకున్నారు తప్పితే క్షేత్రస్థాయిలో ఈ రైతు రుణమాఫీ జరగలేదు అనే కోణంలో ఆయన కొద్దిసేపు క్రితం విలేకరుల సమావేశం నిర్వహించి అన్ని అంశాలు బయటికి చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక రైతు రుణమాఫీ మొదట 1,00,000 రూపాయలు, ఆ తర్వాత 1.5 లక్షలు, ఆ తర్వాత 2 లక్షలు పూర్తి చేశాం అనే కోణంలో రేవంత్ రెడ్డి చెప్పుకొస్తున్నారు. మొదట 32,000 కోట్లు, ఆ తర్వాత 17,000 కోట్లు అనే అంశాన్ని రేవంత్ రెడ్డి చెప్పుకురావడం, ఆయన విషయంలోనే గందరగోళం ఉంది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే ఒక గందరగోళం ఉంది అనే అంశాన్ని కూడా హరీష్ రావు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎంతవరకు రైతు రుణమాఫీ చేశారు, ఎన్ని వేల కోట్లు రైతు ఖాతాలో పడాయి అనే అంశం పట్ల కాంగ్రెస్ పార్టీ స్పష్టత ఇవ్వాలి అనే ఒక డిమాండ్ను కూడా హరీష్ రావు తెర మీదకి తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఊరికే కేవలం మాయమాటలు చెప్పి రైతాంగాన్ని మోసం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధపడింది. కాంగ్రెస్ పార్టీ చెప్తున్న మాటలు కానీ, ముఖ్యమంత్రి చెప్తున్న మాటలు కానీ ఎవరు నమ్మొద్దు అనే అంశాన్ని కూడా హరీష్ రావు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక హరీష్ రావు కొద్దిసేపు క్రితం చేసిన ఇలాంటి వ్యాఖ్యలకి కాంగ్రెస్ పార్టీ ఏం సమాధానం చెప్తుంది? ఇంత రుణమాఫీ అయ్యింది అని ఒక ఆధారాలను ఏ విధంగా బయటపెడుతుంది అనే అంశం పట్ల చర్చ జరుగుతోంది. ఇక చూడాలి, హరీష్ రావు అయితే ఘాటుగా విమర్శించారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రైతు రుణమాఫీ విషయంలో. ఇదే అంశం పట్ల కాంగ్రెస్ నాయకులు ఏ విధంగా స్పందిస్తారు అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది.